విష్ణు పురాణ ప్రకారం ఇద్దరు రాక్షసులు తనకు వ్యతిరేకంగా ఉన్నా కూడా శ్రీ మహావిష్ణువు వారి కోసం తన వైకుంఠ ద్వారాలను తెరిచాడని, తమ కథ విని వైకుంఠ ద్వారం గుండా వస్తున్న విష్ణు స్వరూపాన్ని చూసిన వారికి వైకుంఠ ప్రవేశం కల్పించాలని ఆ రాక్షసులు శ్రీ మహావిష్ణువును కోరుకున్నారట. అందుచేతనే ఆ రోజున వైకుంఠ ద్వారాన్ని తెరిపించి విధంగా వైష్ణవ ఆలయాల్లో ద్వారాలను ఏర్పాటు చేశారు. మామూలు రోజుల్లో దేవాలయాలు ఉత్తర ద్వారాలు ఎప్పుడూ మూసి ఉంటాయి. కానీ ఈ రోజు భక్తులు ఆ ద్వారం గుండా వెళ్ళి దర్శనం చేసుకుంటారు. పద్మపురాణ ప్రకారం విష్ణువు నుంచి ఉద్భవించిన శక్తి మురా అనే రాక్షసుణ్ణి సంహరించిన రోజు ఈ వైకుంఠ ఏకాదశి. మురా అనే రాక్షసుడు దురాగతాలు భరించలేక దేవతలు విష్ణువులు శరణు వేడితే ఆయన వాళ్ళతో తలపడి వాడిని సంహరించేందుకు ప్రత్యేక అస్త్రం కావాలని దాన్ని బదరీక ఆశ్రమంలోని హైమవతి గుహలోకి ప్రవేశించాడు. అక్కడ ఉన్న విష్ణువును ముర సంహరించేందుకు ప్రయత్నించగా ఆయన నుంచి ఒక శక్తి ఉద్భవించి తన కంటి చూపుతో మురను కాల్చివేసింది ఆ శక్తి. అప్పుడు విష్ణువు సంతసించి ఆమెకు ఏకాదశి అనే పేరు పెట్టి వరం కోరుకోమని చెప్తాడు. ఆ రోజున ఉపవాసం ఉన్న వారికి పాపాలు సంహరించాలని ఆమె కోరుకుంటుంది. ధనుర్మాసము శుక్ల ఏకాదశి రోజున ఉపవాసం ఉన్న వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని విష్ణువు వరమిస్తాడప్పుడు. వైకుంఠ ఏకాదశి రోజు ముర బియ్యంలో దాక్కుంటారని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థం తినకుండా ఉండాలని అంటారు. ఈ రోజున ఉపవాసం ఉంటే మిగతా 23 ఏకాదశులు ఉపవాసం ఉన్నట్టే అని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. ముర అంటే తామసిక రాజసిక గుణాలకు ప్రతీక. వీటిని ఉపవాస జాగరణల ద్వారా జయిస్తే సత్వగుణం లభిస్తుంది. తర్వాత ముక్తికి మార్గం ఏర్పడుతుంది. వరి అన్నంలో ముర నివాసం ఉంటాడు కనుక మందబుద్ధిని ఇచ్చిన జాగరూకతను దెబ్బతీస్తాడనే అంతరార్థం ఉంది ఇందులో. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు అన్నదానం చేస్తారు. ఒక రోజు భోజనం చేయక తర్వాతి రోజు చేయటం వలన జీవకు భోజనం రుచి తెలుస్తుంది. గీతోపదేశం జరిగిన రోజు కనుక భగవద్గీత పుస్తక దానం కూడా చేస్తారు ఈరోజు.
జై శ్రీకృష్ణ.